నమస్తే, నేను మీ నగేష్. ysrcongressparty అధికారంలో ఉండగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని ఒక నినాదం సృష్టించి పార్టీని పరాజయ బాటలో నడిపేందుకు తన వంతు పాత్ర పోషించిన ఓ వ్యక్తి ఇప్పుడు ఆ పార్టీ కార్యాలయంలో ఎన్నికల తర్వాత అసలు కనిపించడం లేదంట. అలాగే ఇదే వ్యక్తి పవన్ కళ్యాణ్ను దత్తపుత్రుడు అని కూడా నామకరణం చేశాడు. ఆ దత్తపుత్రుడు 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 అని జగన్మోహన్ రెడ్డితో పలికించి చివరకు పవన్ కళ్యాణ్ను దత్తాత్రేయ స్వామి పుట్టిండే పిఠాపురంకు పోయి అక్కడ ఆ దత్తాత్రేయ స్వామి దత్తపుత్రుడిగా చేసి ఆయన్ను శాసనసభకు ఎన్నిక చేయించగలిగాడు. ysrcongress పార్టీలో ధర్మాన ప్రసాదరావు, బొత్స సత్యనారాయణ లాంటి హేమాహేమీలైన నాయకులు కూడా మీడియా సమావేశాలు నిర్వహించేటప్పుడు ఆయన చెప్పిందే మాట్లాడాలి. ఆయన చెప్పింది మాట్లాడకుండా కాస్త అటు ఇటుగా మాట్లాడితే ఆయన ఒప్పుకునేవారు కదంట. ఇంతకీ ఆయన ఎవరంటే gvdkrishnamoham. రాష్ట్రంలో పోలింగ్ జరిగింది, కౌంటింగ్ ఫలితాలు వచ్చిన రెండవ రోజు నుంచి ఆయన అక్కడ కనిపించట్లేదంట పార్టీ ఆఫీస్లో. తీరా ఆయన ఏమయ్యాడు, అసలు ఫోన్లు చేస్తే రెస్పాండ్ కావడం లేదని ఆరాధిస్తే ఆయన హైదరాబాద్లో తేలారు. రెండు వేల ఎనిమిదిలో సాక్షి ప్రారంభంలో ఈనాడు నుంచి సాక్షిలో ఉద్యోగిగా చేరిన gvdkrishnamoham జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ఆయనకు పార్టీ సంబంధించిన మీడియా వ్యవహారాలకు చూసే ఒక ఉద్యోగిగా నియమించబడ్డారు. రెండు వేల పంతొమ్మిదిలో ysrcongressparty అధికారంలోకి వచ్చే వరకు కూడా ఆయన ఆ పని చేశారు. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడంతో జీవీడి కృష్ణమోహన్ను మీడియా సలహాదారుగా నియమించి ఆయనకు క్యాబినెట్ హోదా ఇచ్చి లక్షల రూపాయల జీతం ఇవ్వడంతో పాటు అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలో కూడా మీడియాకు సంబంధించిన మొత్తం వ్యవహారాన్ని ఆయన చేతిలో పెట్టేశారు ముఖ్యమంత్రి. దీంతో ఏమైందంటే ఈ మీడియా సలహాదారుగా ఉన్న ఆయన తనకు సంబంధం లేకుండా అటు పార్టీలో కానీ ఇటు ప్రభుత్వంలో కానీ ఎవ్వరూ ఏమీ మాట్లాడకూడదు అనే ఒక స్థాయికి వెళ్ళాడు. పార్టీలో నెంబర్ టూగా వెలుగొందుతున్న సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా ఆయన చెప్తే నేను వినాలనా అనే ఒక స్థాయికి gvdkrishnamoham వెళ్ళాడు. సో ఇదంతా అయిపోయింది. ఆయన పార్టీ స్ట్రాటజిస్ట్గా పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు ఆయన రాసిన స్క్రిప్ట్లు ఒక రకంగా పార్టీకి తీవ్రమైన దెబ్బ కొట్టాయనేది పార్టీ ముఖ్య నాయకుల్లో కూడా మనసులో ఉంది. కానీ బయటికి చెప్తే అధ్యక్షుడి స్పందన ఎలా ఉంటుందని చెప్పేసి వాళ్ళు మిన్నకుండిపోతున్నారు. ఇదే విషయం గురించి ఎన్నికల తర్వాత కొందరు ముఖ్య నాయకులు జీవీడిని అడిగితే ఆయన తీవ్రంగా స్పందించి తనను ఇబ్బంది పెట్టడానికి ఇలా వ్యవహరిస్తున్నారు, నేను సృష్టించిన నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ దత్తపుత్రుడు, ఆ తర్వాత వైఎస్ షర్మిల తన కుమారుడి వివాహం కోసం ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి చంద్రబాబు నాయుడిని కలవడానికి హైదరాబాద్లో ఆయన ఇంటికి వెళ్ళారు. అప్పుడు ఆమె పసుపు చీర కట్టుకొని చంద్రబాబు నాయుడిని కలిసింది అనేది కూడా ట్యాగ్ లైన్ పెట్టి అనవసరంగా ముఖ్యమంత్రి స్థాయిలో జగన్మోహన్ రెడ్డితో ఆ మాటలు చెప్పించారు. ఇది కూడా ఒక రకంగా పార్టీని ఇబ్బంది పెట్టింది అనేది పార్టీ వర్గాలు అంటున్నాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి స్వతహాగా ఒకటి రెండు సార్లు ఏదైనా చదివితే ఇక ఎన్ని సభల్లో సమావేశాల్లో అయినా ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా కూడా ఠకామని చెప్పగలిగే ఒక శక్తి ఉండే వ్యక్తి. అంతటి వ్యక్తిని కూడా మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచార సభల్లో తాను రాసిన స్క్రిప్టును మక్కికి మక్కి చదవాలనే ఒక విధంగా తయారు చేసి ఆయన పబ్లిక్ మీటింగుల్లో స్క్రిప్ట్ చూసి చదివే ఒక మాన్యువల్లోకి తీసుకొని పోవడంలో gvdkrishnamohan చాలా కీలకంగా వ్యవహరించారనేది ysrcongressparty వర్గాలు చెబుతున్నాయి. అంతా అయిపోయింది. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు క్యాబినెట్ హోదా అనుభవించాడు, లక్షల రూపాయల జీతం తీసుకున్నాడు, మీడియా రంగాన్ని మొత్తం తన చేతిలో పెట్టుకున్నాడు. ఆయన మీడియా సలహాదారుగా ఏ రోజు కూడా ప్రభుత్వానికి సంబంధించి బయట ఏం జరుగుతోంది, ప్రభుత్వానికి సంబంధించి ఏమనుకుంటున్నారు, ప్రత్యర్థి పార్టీల స్టెప్ ఏ విధంగా ఉంది అని ఒక సమాచారం తీసుకొని ముఖ్యమంత్రికి చేరవేసే పని ఎప్పుడూ చేయలేదు. కేవలం పార్టీలో తన హోల్డ్ పెంచుకోవడానికి, ప్రభుత్వంలో తన హోల్డ్ పెంచుకోవడానికే పనిచేశారు. అలాగే ప్రభుత్వానికి ముఖ్య ప్రజా సంబంధాల అధికారిగా పనిచేసిన శ్రీహరిని కూడా ఆ పని చేయకుండా ఒక డమ్మీ పీస్గా మార్చేశారనేది అక్కడ పార్టీలో ఉండే కొంతమంది ముఖ్యులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఎన్నికల తర్వాత తాను కనిపించకుండా పోవడానికి కారణం పార్టీలో కొందరు ముఖ్య నాయకులు తనను అవమానించడం వల్లే తాను ఈ రకంగా పార్టీకి కనిపించకుండా పోయానని gvdkrishnamohan తన ముఖ్యుల వద్ద చెబుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ మొత్తం వ్యవహారం అనంతరం ఒక చిన్న ట్విస్ట్ ఏమంటే, ఇప్పుడు gvdkrishnamohan గతంలో ఈనాడు నుంచి సాక్షిలోకి వచ్చి ఆ తర్వాత పార్టీలో ప్రభుత్వంలో సలహాదారుగా ఎదిగారు. ఇప్పుడు ఆ ఈనాడుతో ఉండే పరిచయాలతో ఈనాడులోని ఒక ముఖ్యమైన వ్యక్తిని పట్టుకుని తాను ysjaganmohanreddy దగ్గర కేవలం ఉద్యోగం చేశానని, ఎక్కడ పని చేస్తే ఆ లైన్ ప్రకారమే వ్యవహరించాలి కాబట్టి తాను అలా వ్యవహరించానని, చంద్రబాబు నాయుడు మీద కానీ ఈనాడు మీద కానీ తెలుగుదేశం పార్టీ మీద కానీ తనకు ఎలాంటి కోపం లేదని ఒక రాయబారం పంపడంతో పాటు అవకాశం ఇస్తే తను మళ్ళీ సలహాదారు పాత్ర పోషిస్తానని ఒక సమాచారం పంపినట్లు ఈనాడు సర్కిల్స్లో విజయవాడలో ఉండే మీడియా వర్గాల్లో ఒక ప్రచారం అయితే నడుస్తూ ఉంది. ఇందుకు బలం చేకూర్చే ఒక చిన్న అంశం ఏమంటే, గతంలో ఆంధ్రప్రదేశ్ పత్రికలో కీలక పాత్ర పోషించిన ఒక పాత్రికేయుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే తాను మీడియా సలహాదారు కావాలని ఆశపడ్డాడు. ఆ రకంగా తనకున్న పరిచయాలతో ప్రయత్నం చేసుకున్నారు. ముఖ్యమంత్రిని కూడా కలిసి తన మనసులో కోరికను విన్నవించుకున్నారు. అప్పుడు సలహాదారు కాదులే, అది చూద్దాము, ఇప్పట్లో కాదని చంద్రబాబు నాయుడు చెప్పకనే ఒక చెబుతూ నువ్వు చీఫ్ పిఆర్ఓగా ఉండమని సలహా ఇచ్చారంట. అసలు ఏమి జరిగింది అని చెప్పేసి ఆ వ్యక్తి బయటకు వచ్చి ఎంక్వైరీ చేస్తే జీవిడి కృష్ణమోహను ఒక ఆఫర్ పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఒక ప్రయత్నం చేస్తున్నాడు, కాబట్టే నాకు ఈ అవకాశం ఇవ్వడం లేదు అనేది ఆయన నిర్ధారించుకున్నట్టు ప్రచారం జరుగుతుంది. అయితే ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత అనేది అయితే నాకైతే పూర్తిగా సమాచారం లేదు. ఇదంతా అమరావతిలో జరుగుతున్న మీడియా వర్గాల ప్రచారాన్ని మాత్రమే నేను చెబుతున్నాను. మొత్తం మీద ఈ వ్యవహారం ఏ రకంగా తయారైందంటే, అప్పుడు ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో కూడా ఒకే వ్యక్తి ఈ రకంగా మీడియాను తన నియంత్రణలో పెట్టుకునే వ్యవహారం చేయడం ఏంటి అనేది తెలుగుదేశం పార్టీ వర్గాల్లో కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది.